వరద బాధితులకు సహాయంగా ఉద్యోగులు ఒకరోజు వేతనం వంద కోట్లను విరాళంగా అందజేశారు. ఈ మేరకు తెలంగాణ ఉద్యోగుల joint action committee chairman V Lachireddy నాయకత్వంలోని ప్రతినిధుల బృందం సీఎస్ శాంతకుమారికి కన్సల్ లెటర్ను ఇచ్చారు. వరద బాధితులకు సహాయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ముందుకు వచ్చారు. ఈ మేరకు ఒకరోజు వేతనం వంద కోట్లు విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. తమ వేతనం నుంచి ఒకరోజు జీతాన్ని మినహాయించుకుని వరద బాధితుల కోసం సీఎం సహాయ నిధికి పంపించాలని తెలియజేస్తూ తెలంగాణ ఉద్యోగులు joint action committee chairman V Lachireddy నాయకత్వంలోని ప్రతినిధి బృందం సీఎం శాంతికుమారి కన్సల్ట్ లెటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో ఆస్తి, ప్రాణ నష్టం జరిగిందన్నారు. ప్రభుత్వం తగిన సహాయ చర్యలు వేగవంతం చేయాలన్నారు. రాష్ట్రంలోని అన్ని విభాగాల ప్రభుత్వ ఉద్యోగులు సైతం సహాయక చర్యల్లో నిమగ్నులయ్యారని గుర్తు చేశారు. అయినప్పటికీ విపత్తు భారీగానే నష్టాన్ని కలిగించిందన్నారు. ఈ ఘటన తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానిని అతిపెద్ద విపత్తుగా తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ భావించాలన్నారు. అందులో భాగంగా రాష్ట్రంలోని ఉద్యోగుల తరఫున ఒకరోజు వేతనం సుమారు వంద కోట్లను ప్రభుత్వానికి ఇచ్చేందుకు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు.